పోతన భాగవతము దశమ స్కందము పూర్వ భాగము ఆరవ భాగము. ఎన్నడునైనా యోగి విభులెవ్వని పాదపరాగమింతయున్ గన్నులగానరట్టి హరికౌగిట చేర్చు చెట్టబుట్టుచున్ దన్నుచు గ్రుద్దుచున్ నగుచు దద్దయు భయపడి కూడి ఆడుచున్ మన్ననసేయు పల్లవ కుమారుల భాగ్యములింత ఎప్పునే. శుకయోగీంద్రుడు పరీక్షిత్తుతో ఇలా అనెను: ఎంతటి పరమయోగులైనా ఎన్నడైనను ఎవ్వని పాదధూళి నొక్కించుకునైనా కన్నుల కానలేరో అట్టి ఆ శ్రీహరిని కౌగిలించుచు చెట్టు పుట్టుచు తన్ను కొనుచు గ్రుద్దు కొనుచు నవ్వుచు మీద పడుచు కలుసుకొనుచు ఆడుచు మన్నన చేయుచు ఉండా గొప్ప కుమారుల భాగ్యములన్నా వశమే ఎవరికైనను. ఎండన్ మ్రగ్గి తిరాకటంబడి తిరంకేలా విలంబింపగా రెండో బాలకులార చల్ది గుడువన్ రమ్యస్థలం బిక్కడి దండల్లేగలు నీరుద్రావి ఇరువందం బచ్చికల్మేయుచుందండంబై విహరించుచుండంగా సమంద ప్రీతి భక్తింతమే నమంద ప్రీతి భక్షింతమే. బాలకృష్ణుడు తన తోటి గొల్లబాలురతో దూడలను మేతక్కొని పోవుచుండును. పిల్లలు ఇళ్ల నుండి చలిది అన్నము తీసుకువెళ్ళి అడవిలోని నది ఇసుక తిన్నెలపైన కూర్చొని తినుచుండిరి. ఒకనాడు సకలుతో కృష్ణుడిలానను, మీరంతా ఎండలో మ్రగిద్దిరి కదా, ఆకలి పడితిరి, ఇంకా ఆలస్యమున చేయనేలా, రెండు రెండు బాలకులారా చలిదికూడు తినదము, ఇది కడు రమ్యమైన స్థలము, లేగలు నీరు ద్రావి చక్కగా పచ్చికలు మేయుచు గుంపులుగా విహరించుచుండగా మనం ఆనందముగా అన్నము భుజించుదుము. జలజాంతస్థిత కర్ణికందిరిగిరా సంఘంబులయ్యున్న రేకుల చందమ్మున కృష్ణుని కిందిరిగిరా కూర్చుండి వీక్షింపుచున్ శిలలున్ వల్లవముల్ దృణంబుల్ లతల్ చిక్కంబులన్ రువ్వులాకులు కంచంబులుగా భుజించిరచటన్ గోపార్ఘపుల్ గోపార్భకుల్ భువరా. పద్మ పుష్ప కర్ణిక చుట్టూ అమరి ఉన్న పుష్పరేకుల వలె బాలకృష్ణుని చుట్టూ ఆ బాలురందరూ చక్కగా తీర్చిదిద్దినట్లు కూర్చుని కర్ణిక వలె మధ్యన కూర్చున్న బాలకృష్ణుని తదేక దీక్షతో వీక్షింపుచు బళ్ళరాళ్లపై ఆకులు గడ్డి లతలు పువ్వులు పరుచుకొని పెద్ద ఆకులే కంచములుగా నేర్పరుచుకొని ఆ గోపబాలకురు అన్నము భుజించిరి.
కడుపున దిండుగా గట్టిన వలువలో లాలిత వంశనాళంబు జొనిపి విమల శృంగంబును వేత్రదండమ్మును జారి రానీక దాజంగ నిరికి మీగడ పెరుగుతో మేళవించిన చల్ది ముద్దడాపలి చేత మొరయనునిచి చెలరేగి కొసరి తెచ్చిన ఊరుగాయలు వ్రెళ్ళ సందుల నెల్ల వెలియనిరికి సంగడీల నడుమ జక్కన కూర్చుండి నర్మ భాషణముల నగము నెరిపి యాగభోక్త కృష్ణుడమరులు వెరుగంద శైశవమ్ము మెరసి చల్దిగుడిచే. నడుము చుట్టూ దిండువలే కట్టబడిన దట్టీకి దోపబడిన మురళి కొమ్ము బెత్తము జారకుండా మర్చి మీగడ పెరుగుతో కలిపిన చల్ది ముద్దను వామహస్తమున పొందుగా నుంచి ఇంటి నుండి అడిగి తెచ్చుకున్న ఊరగాయ ముక్కను వెళ్లసందులో ఇరికించి మిత్రుల మధ్యన చక్కగా కూర్చొని పరిహాసములాడుచు నవ్వులను పుట్టించుచు యజ్ఞపురుషుడు యజ్ఞభోక్త అయినటువంటి శ్రీకృష్ణుడు దేవతల ఆశ్చర్యము చెందగా తన బాల్యములో చలిది తిని ప్రకాశించెను. కర్ణాలంబిత కాకపక్షములతో గ్రైవేయహారాళితో స్వర్ణభ్రాజిత వేత్రదండకముతో సత్పించధామంబుతో పూర్ణోత్సాహముతో ధృతాన్న కబళోత్పుల్లాబ్జ హస్తంబుతో దూర్ణత్వంబున నేగలేగలకునై దూరాటవీ వీధికిన్. గోపాల బాలురందరూ చలితినుటకు సిద్ధపడి ఉండగా దూడలన్నీ కనబడనందున బాలకృష్ణుడే స్వయముగా వెళ్ళి దూడలను తోలుకొని వచ్చేదని పరుగున వెళ్ళెను. బాలకృష్ణుని కురులు కాకిరెక్కల వలె నల్లగా నుండి చెవుల వరకు వేలాడుచుండెను. మెడలో హారములుండెను. బంగారు కట్టతో మెరిచున్న బెత్తముతో తులసీ దామముతోనూ ఉరకలు వేసే ఉత్సాహముతోనూ కర కమలములలో ఉన్న అన్నము ముద్దతోనూ లేగలను తెచ్చుటకై శ్రీకృష్ణుడు అరణ్య మార్గమున వడివడిగా దూరమునకు వెళ్ళెను. వంచింపంబని లేదు బ్రహ్మకి చటన్ వత్సంబులన్ బాలురన్ వంచించెన్ కను బ్రాహ్మి తన్ను మరలన్ వంచించుడాశ్చర్యమే వంచింపందనకేల తెచ్చుటకు నై వల్దంచు బ్రహ్మాండముల్ వంచింపన్ మరలింపనేర్చు హరిలీలన్ మందహాసాస్యుడై. శ్రీకృష్ణ భగవానుని అద్భుత దివ్య లీలను కళ్ళతో చూడదలిచిన బ్రహ్మదేవుడు దూడలను ఒక గుహలో దాచి ఉంచెను. బాలకృష్ణుడు దూడలను గానక తిరిగి బాలురు కూర్చున్న తావునకు పోయి చూడగా వారు కూడా అక్కడ లేరు. అసలు రహస్యము తెలుసుకొని కృష్ణుడిలా అనుకొనెను, బ్రహ్మ ఈ విధముగా దూడలను బాలురను మాయము చేయనగత్యము లేదు, నన్ను కూడా మోసము చేయడం ఆశ్చర్యముగా ఉన్నదే. శ్రీహరి బ్రహ్మాండమును తెచ్చుచు లయింపజేయుచుండు నీ బ్రహ్మ వేరొక మాయను సృష్టింపనేలా అని మందహాసముతో యోచించెను. గోపాల సుతులు లేరని గోపికలకు చెప్పనేల గోపాలకులున్.
గోపికలు నలర బాలుర క్రేవుల రూపములనే జరించెదననుచున్. గోపబాలకులు గోవత్సములు లేరని గోపికలకి చెప్పనేలా. గోపాలురు గోపమ్మలు సంతోషించినట్లుగా నేనే ఆ బాలకుల రూపములను దూడల రూపములను ధరించి సంచరించెదనుగాక. కరముల్ పాదములున్ శిరంబులు అవలగ్నంబుల్ ముఖంబుల్ భుజాంతరంబుల్ ముక్కులు గన్నులున్ శ్రవణముల్ దంతాదులున్ దండకాంబర స్రగ్వేణు నిషాణభూషణ వయోభాష గుణాఖ్యాన తత్పరతల్ వీడ్వడగుండ దాల్చే విబుడావత్సార్భకాకారముల్. స్వామి ఎందరు గొప్ప బాలికరుండరో గొప్ప బాలురుండిరో ఎన్ని గోవత్సములుండెనో ముమూర్తుల అన్ని రూపములు దాల్చెను. రూపములే కాదు గుణగణ స్వభావములు కూడా అట్లే ఉండునట్లు చేశాను. వారి పాదములు, చేతులు, శిరములు, నడుములు, ముఖములు, వక్షస్థలములు, ముక్కులు, కన్నులు, చెవులు, దంతములు, కర్రలు, దుస్తులు, కంఠమాలలు, వేణువులు, కొమ్ములు, భాషణములు, వయస్సులు, భాషాదులు, శ్రద్ధలు ఏదీనూ విడవకుండా అన్నీయూ తానే అయి వెలసెను. బ్రహ్మ పంపునగాని పుట్టదు ప్రాణి సంతతి ఎప్పుడున్, బ్రహ్మనొక్కడగాని వేరొక బ్రహ్మలేడు సృజింపగా, బ్రహ్మ నేను సృజింపనుండొక్క బాలవత్స కదంబమే, బ్రహ్మమందు జనించెనొక్కట బ్రహ్మమైనది చూడగన్. శ్రీకృష్ణుడే గోవత్సములుగాను గోప బాలురుగాను వెలుగుచు ఒక ఏడాది అయినది ఎప్పటి వలనే సకలములు జరిగిపోవచుంటను చూసి బాలురను దూడలను తాను దాచించగా మరి ఈ కృష్ణునితో ఉన్న వారెవరు ఎట్లు వచ్చిరి అని బ్రహ్మ ఆశ్చర్యంతో ఇలా అనుకొనెను. బ్రహ్మ సంకల్పించిన గాని ప్రాణి సృష్టి జరగదు కదా, సృష్టించడకు బ్రహ్మను నేను ఒక్కడే కానీ వేరెవ్వరూ లేరే, మరి నేను సృష్టింపనదే ఈ బాలురు గోవత్సముల సమూహము ఏ సృష్టి నుంచి వచ్చినవి? చూడగా ఇదంతయు అద్భుతంగా ఉన్నదే. మోహము లేక జగంబుల మోహింపగజేయ నేర్పు మొనసిన విష్ణున్ మోహింపించదనని ఎడు మోహమున విధాత తానే మోహితుడయ్యన్. తాను మోహంలో పడకుండా జగములనే మోహింపజేయగల నేర్పరి అయిన విష్ణువునే భ్రమింపజేయదలుచుకున్న బ్రహ్మ తానే భ్రమలో పడిపోయాను కదా. పగలు కధ్యోతరుచి చెడు పగది రాత్రి మంచు చీకటి లీనమై మాయుమాట్కి విష్ణుపై నవ్య మాయలు విసుద మగునే చెడి విజేసుల గరి మంబు చెరజుగాక.
పగటివేళ ప్రకాశించే సూర్యకాంతి రాత్రి ఒకసారికి అదృశ్యమైనట్లు, ధవళకాంతులైన మంచు చీకటిలో లీనమై తన కాంతి పోగొట్టుకున్నట్లు స్వకీయముచి స్వ స్వకీయ మాయచే విశ్వమును మోహింపజేయు విష్ణువుపై ఇతరుల మాయ పనిచేయిన మీదు మిక్కిలి మాయను ప్రయోగించు వారినే తమ మాయ న్యూనపరచును కదా. పుట్టితి బుద్ధి ఎరింగితి పుట్టించితి జగము సగము పోయన్ ప్రాయం మిట్టివి నూతన సృష్టులు పుట్టుటలే దౌర ఇట్టి భూమెలు భూమిన్. నేను పుట్టి బుద్ధి ఎరింగి జగములను అనేక మార్లు పుట్టించి తిని నా ఆయుర్దాయము సగము చెల్లిపోయినది కానీ అవురా, ఇటువంటి నూతన సృష్టులు మాయలను ఈ భూమిపై నేను ఎన్నడూను పుట్టలేదే.